అందరికీ నమస్తే అండి. Pavan Kalyan గారు ఏమయ్యారు? ఇప్పుడు దాదాపుగా 3 రోజుల నుంచి విజయవాడ నగరాన్ని వరదలు వణికిస్తున్నాయి. ఎప్పుడు ఏమవుద్దో తెలియట్లా. దాదాపుగా 3 లక్షల మంది ప్రజలు వణికిపోతున్నారు. ఇప్పటికీ కూడా తగ్గుముఖం పట్టట్లా. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు తన ఇతర పర్యటనలు అవన్నీ వాయిదా వేసుకొని విజయవాడలో పర్యటిస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నగాక మొన్న సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు పర్యటించారు. ఆ తర్వాత కూడా పర్యటించారు. నిన్న కూడా, ఈవెన్ ఈరోజు కూడా పర్యటిస్తూనే ఉన్నారు, సమీక్షిస్తూనే ఉన్నారు. సో ఈ టైంలో మనం పొలిటికల్గా చూసినా అడ్మినిస్ట్రేషనల్గా చూసినా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నేనేది ఇది Pavan Kalyan గారికి నెగిటివ్గా చేయడమో అంటే నాకు ఇటువంటి వీడియోస్ చేయడానికి చాలా ఆలోచించి చేస్తా. ఎందుకంటే పూర్తిగా వినకుండా పిచ్చి పిచ్చిగా ఆలోచించి కామెంట్ చేస్తాను. సో చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Pavan Kalyan గారు ఇది మంచి అవకాశం కదా, గ్రౌండ్లోకి దిగొచ్చుగా. అంటే సీఎం గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం అవసరం లేదు అని అనుకుంటారేమో. సీఎం గారు ఉన్న మంత్రులందరూ అక్కడే ఉన్నారుగా. నిమ్మల రామానాయుడు గారు ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, అండ్ అనిత గారు ఉన్నారు, మంత్రులందరూ అక్కడే ఉన్నారు. సో Pavan Kalyan గారికి ఇది ఒక మంచి అవకాశం. ఆయన వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తే రాజకీయంగాను క్రేజ్ పెరుగుద్ది, మైలేజ్ పెరుగుద్ది, అండ్ ఆయనకు కూడా నేరుగా కొన్ని కొత్త సమస్యలు తెలిసి వస్తాయి. ప్లస్ ఆయన గ్రౌండ్లో ఉంటే అధికారులు కూడా వేగంగా కదులుతారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొన్ని ప్రాంతాలు బాధ్యత తీసుకొని Pavan Kalyan గారికి కొన్ని ప్రాంతాలు బాధ్యత ఇచ్చినా బాగానే ఉంటుంది. లేదా చంద్రబాబు నాయుడు గారు గ్రౌండ్లో తిరుగుతుంటే Pavan Kalyan గారు ఆఫీసుల్లో రివ్యూ చేయొచ్చు, అధికారులతో పర్యవేక్షించవచ్చు, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ సహాయక చర్యలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆయన మానిటర్ చేయొచ్చు కదా. అంటే గ్రౌండ్లో దిగితే ఇబ్బంది, జనం పోగైపోతారు, జనం ఎక్కువ వచ్చేస్తారు, సహాయక చర్యలకు ఆటంకం అవుద్ది, అందుకే ఆయన రారు అనుకున్నా ఆయన ఆఫీసులో ఉండొచ్చు, కంట్రోల్ రూమ్లో ఉండొచ్చు. ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకొని జిల్లా స్థాయి అధికారులందరినీ సమన్వయం చేయొచ్చు. ఏ ఏ ప్రాంతంలో ఎక్కడ సమస్య ఉందో అక్కడికి అధికారులను పంపించవచ్చు, కోఆర్డినేషన్ చేయొచ్చు, మొత్తం పర్యవేక్షించవచ్చు. సో ఇప్పుడు చంద్రబాబు గారు ఒకవైపు గ్రౌండ్కి వెళ్తున్నారు, ఒక గంట, ఒక గంట వచ్చి ఆఫీస్లో మానిటర్ చేసి రివ్యూ చేస్తున్నారు, మళ్ళీ ఒక గంట గ్రౌండ్లోకి వెళ్తున్నారు, మళ్ళీ ఇంకో గంట వచ్చి రివ్యూ చేస్తున్నారు. అదే Pavan Kalyan గారు ఉండి ఆయన రివ్యూ చేస్తే చంద్రబాబు నాయుడు గారు గ్రౌండ్లో తిరిగేవాళ్ళు. లేదు Pavan Kalyan గారు గ్రౌండ్లో ఫీల్డ్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసేవాళ్ళు. ఇలా కొంత పంచుకునేవాళ్ళు, బాగుండేది.
ఈ ఇతర మంత్రులు తిరిగే కంటే Pavan Kalyan గారు గ్రౌండ్లో ఉంటే కొంచెం రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. లేదా ఇతర మంత్రులు రివ్యూ చేసే కంటే Pavan Kalyan గారు ఆఫీస్లో ఉండి రివ్యూ చేస్తే కొంచెం రిజల్ట్ ఖచ్చితంగా బాగుంటుంది. ప్లస్ Pavan Kalyan గారికి కూడా ఇది మంచి అవకాశం. విజయవాడ నగరంలో జనసేన పార్టీ బాగుంది, మంచి ఓట్ బ్యాంక్ ఉన్న ప్రాంతం, ఆయన సామాజిక వర్గానికి కానీ ఆయన పార్టీకి కానీ మంచి నాయకత్వం ఉన్న ప్రాంతం. సో అటువంటి చోట్ల ప్లస్ అక్కడ యూత్ ఎక్కువ, కుర్రోళ్ళు ఎక్కువ. సో అటువంటి చోట్ల ఈ అవకాశాన్ని ఏమంటే నాయకుడికి ఎప్పుడు అవసరం ఉంటుందండి? నాయకుడు అవసరం ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడే కదా, ప్రజల ఇబ్బందుల్లో ఉన్నప్పుడే కదా, ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడే కదా. సో ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు కూడా ఆయన అందుబాటులో లేకపోవడం కొంచెం బాధాకరమే. అందుకే నిన్నటి నుంచి కూడా విపరీతంగా చర్చనీయాంశం అవుతుంది. అసలు పవన్ ఇన్ని కష్టం వచ్చి ఇంత ఇబ్బంది వస్తే Pavan Kalyan గారు ఎక్కడ ఎక్కడ ఏమైపోయారని విపరీతంగా చర్చ జరుగుతుంది. నేను కూడా స్టడీ చేశాను అసలు ఎక్కడ ఏంటని జనసేన పార్టీలో నాకు తెలిసిన వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే Pavan Kalyan గారు పుట్టినరోజు నాడు బయటకు రారంట. పాయింట్ నెంబర్ 1, ఆయన నిన్న 2వ తేదీ కదా ఆయన పుట్టినరోజు, సో ఆయన బయటకు రాలే, అదొకటి చెప్తున్నారు. పోనీ ఈ రోజైనా రావాల్సిందే. ఇక రెండోది ఏంటంటే ఆయన గ్రౌండ్లోకి వెళ్తే, వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్తే విపరీతంగా జనం వచ్చేస్తారు. ఆయన చూడడానికనే దానికనే దీనికనే విపరీతమైన జనం వచ్చేయడం వలన సహాయక చర్యలు సరిగ్గా జరగవు అని కూడా చెప్తున్నారు. అంటే నేను ఆయన Pavan Kalyan గారి సన్నిహితుల్ని కనుక్కున్నా, జనసేన పార్టీలో అత్యంత కీలకమైన వాళ్ళని కనుక్కున్నా. అసలు ఏంటండి Pavan Kalyan గారు రావట్లేదు, ఇది మంచి టైం కదా చెప్పండి సార్ అని కూడా నేను అడిగా. అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇదే చెప్పారు పర్టికులర్గా. ఆల్రెడీ గ్రౌండ్లో విమర్శలు వస్తున్నాయండి, చాలామంది అడుగుతున్నారు Pavan Kalyan గారు ఎక్కడ ఎక్కడ అని, ఈవెన్ ఫ్యాన్స్ కూడా కంగారు పడుతున్నారు ఈ టైంలో రావట్లేదు ఏంటని అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం అయితే ఇది, పుట్టినరోజు నాడు ఆయన ఎక్కడికి బయటకు రారు, ఒకటో రీజను. రెండోదేమో గ్రౌండ్లో తిరిగితే సహాయక చర్యలకు ఆటంకం కలుగుద్ది, అందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చేస్తారు, ఫోటోలకని అదని ఇదని ఇబ్బంది పెడతారు అని చెప్తున్నారు అనమాట. సో ఒకటి నేను చెప్పదలుచుకున్నా, ఏదైనా ఏమైనా పోనీ గ్రౌండ్లోకి రాకపోతే ఆఫీసుల్లో రివ్యూ చేయొచ్చు, ఆయన సెక్రటేరియట్లో ఉంటూ రివ్యూ చేయొచ్చు, లేదా విజయవాడ కలెక్టరేట్లో ఉంటూ రివ్యూ చేయొచ్చు. తన శాఖకు సంబంధం లేకపోయినా సరే చాలామంది వచ్చారు, చాలామంది మంత్రులు వచ్చారు, సో ఆయన కూడా రావాల్సిందే. తన శాఖ ఇప్పుడు ఎటువంటి విపత్తుల సమయాల్లో శాఖలు ఉండవు, అందరూ రంగంలోకి దిగాల్సిందే, అందరూ పనిచేయాల్సిందే. చంద్రబాబు నాయుడు గారు అయితే ఎమ్మెల్యేలందరినీ పిలిచారంట విజయవాడ మొత్తం ఎమ్మెల్యేలు, అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ రండి సాయంత్రానికి అని, ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక్కొక్క డివిజన్ ఒక్కొక్క వార్డు బాధ్యతలు ఇచ్చారంట. మరి Pavan Kalyan గారు, పోనీ నాదెండ్ల మనోహర్ గారు, ఈ మిగిలిన వారు ఏరి, బీజేపీ వాళ్ళు ఏరి, పురంధేశ్వరి గారు ఏరి, లోకల్ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు అస్సలే లేరు. ఆయన గురించి సెపరేట్ వీడియో ఒకటి చేద్దాంలే, మరి ఏమయ్యారు. సో ఇది ఉంది. మరి లోకల్లో Pavan Kalyan గారు అయితే మంచి అవకాశాన్ని వదులుకున్నట్టే కదా.